పక్షుల కిలకిలా రావాలు, మయూరాల సుందర నాట్యం, జలాల్లో సందడి చేసే రకరకాల చేపలు, చెంగు చెంగున ఎగిరే జింకలు, మెలికలు తిరిగే అరుదైన సర్పాలకు ఆలవాలం ఆ దట్టమైన అడవి. పచ్చని ప్రకృతిని ఆనుకునే హైదరాబాద్కు తాగునీరు అందించే మంజీరా నది ప్రవాహ పరవళ్లు. సింగూరు నుంచి మంజీరా వరకు విస్తరించి ఉన్న అభయారణ్యంలో 9 ద్వీపాలు ఉండటం విశేషం. ఎన్నో రకాల జంతువులతో పాటు సరీసృపాల సమాహారం మంజీరా పరివాహకం. జాతీయ స్థాయిలో గుర్తింపు పొందేందుకు అన్ని అర్హతలు ఉన్న మంజీరా కీకారణ్యం ముచ్చట గొలుపుతోంది.
సంగారెడ్డి జిల్లా కల్పగూరు శివారులో మంజీరా జలాశయాన్ని ఆనుకుని ఉన్న దట్టమైన అడవి వన్యప్రాణులకు విడిది కేంద్రంగా విరాజిల్లుతోంది. 1978లో ప్రభుత్వం అభయారణ్యంగా గుర్తించింది. అక్కడే మొసళ్ల సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. సింగూరు నుంచి మంజీరా మధ్యనున్న 9 ద్వీపాలకు చేరుకోవాలంటే పడవ ద్వారానే సాధ్యమవుతుంది. దట్టమైన అటవీ ప్రాంతం జంతువులకు నివాసాలుగా, పక్షులకు స్థావరాలుగా మారింది. శీతాకాల విడిది కోసం విదేశీ పక్షులు సైతం మంజీరా తీరానికి తరలి వస్తుంటాయి. సంతానాన్ని వృద్ధి చేసుకుని సొంత ప్రాంతాలకు తిరిగి పయనమవుతుంటాయి. రామ్సర్ గుర్తింపునకు కావలసిన చిత్తడి నేలలు ఇక్కడ అనుకూలంగా ఉన్నాయని అధికారులు వివరిస్తున్నారు.
వెట్లాండ్స్ అంటే ఎక్కడైతే మనకి లేక్స్ ఇటువంటివి ఉంటాయో అటువంటివి ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలని ఆ విషయం మీద కాన్ఫరెన్స్ జరిగింది. సో ఆ సందర్భంలో కొన్ని వెట్లాండ్స్ని రామ్సార్ సైట్స్గా రికగ్నైజ్ చేస్తున్నారు. అంటే దానికి ఇంటర్నేషనల్ రికగ్నిషన్ వస్తుంది. ఏ విధంగా అయితే ఇప్పుడు వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ఉంటారో అటువంటి కొన్ని వెట్లాండ్స్ని రామ్సార్ కన్వెన్షన్ కింద వాటిని ఒక రికగ్నిషన్ ఇవ్వడం జరుగుద్ది. సో ఆ సందర్భంలో మంజీరా రిజర్వాయర్ని మేము ఇక్కడ సెలెక్ట్ చేశాము రామ్సార్ సైట్గా, ప్రాబబుల్ సైట్ అని. వారు కూడా అష్యూరెన్స్ ఇచ్చారు ఈ రామ్సార్ సైట్స్ కింద తెలంగాణలో ఇప్పుడు ఒక్కటి కూడా లేదు ప్రస్తుతంగా, కాబట్టి మనం కూడా ఎక్స్ప్లోర్ చేసి మీ ప్రపోజల్స్ పెడితే కానీ మేము వాటిని అప్రూవ్ చేస్తామని చెప్పడం జరిగింది.
చిత్తడి నేలలు సంరక్షించి జీవ వైవిధ్యాన్ని పెంపొందించేలా ఉన్నందున రామ్సర్ గుర్తింపు కోసం ప్రయత్నిస్తున్నారు. ఆ కోవలోనే కేంద్రం నుంచి వచ్చిన అధికార బృందం మంజీరా అభయారణ్యాన్ని పరిశీలించింది.
ఈ మంజీరా వైల్డ్ లైఫ్ శాంక్చురీ అన్నది మంజీరా నదిలో మొత్తం ఒక 9 ఐలాండ్స్, 550 ఎకరాల వరకు కూడా నది మధ్యలో 9 ఐలాండ్స్ ఉండడం జరిగింది, ఉన్నాయి. ఈ ఐలాండ్స్లో చాలా బయోడైవర్సిటీ ఉండడం మనం డాక్యుమెంటేషన్ చేసి ఉన్నాము. దీంట్లో ఆల్మోస్ట్ ఒక 300 బర్డ్ స్పీసీస్ ఉన్నాయి. దాంట్లో 162 స్పీసీస్ వరకు నేటివ్ బర్డ్ స్పీసీస్ ఉన్నాయి అండ్ మిగతావి మైగ్రేటరీ బర్డ్ స్పీసీస్ ఉన్నాయి. వివిధ దేశాల నుంచి, హిమాలయాస్ నుంచి కూడా ఇక్కడ వింటర్ సీజన్లో ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎన్నో రకాల క్రొకడైల్స్ కూడా మనకు ఉన్నాయి. డిఫరెంట్ ఫిషరీస్ సంబంధించి కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. డిఫరెంట్ ట్రీస్, ఫ్లోరల్ వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయి.
మంజీరా అభయారణ్యంలో 303 రకాల పక్షులు, 14 జాతుల ఉభయచరాలు సంచరిస్తున్నాయి. 57 రకాల చేపలు మంజీరా నది ఆవాసంగా చేసుకున్నాయి. 32 రకాల సీతాకోక చిలుకలు కనువిందు చేస్తున్నాయి. అరుదైన జంతుజాలాన్ని చూసేందుకు సెలవు దినాల్లో పర్యాటకులు పోటెత్తుతుంటారు. అభయారణ్యాన్ని మరింత సుందరంగా తీర్చిదిద్ది జాతీయ గుర్తింపు సాధిస్తామని అధికారులు ధీమాగా చెబుతున్నారు.
బోట్లో వెళ్ళి 2 ఐలాండ్స్ని కవర్ చేసాం.
ఐలాండ్స్లో అరౌండ్ 3500 నుంచి 4000 బర్డ్ కౌంట్ చూసాము. 60 బర్డ్ స్పీషీస్ డాక్యుమెంట్ చేసాము. ఇది ఓవరాల్గా జరిగింది. They are very happy. మంజీరాకి potential place Ramsar క్రైటీరియాకి అన్ని క్వాలిఫికేషన్స్ మీట్ అవుతుంది. సో 20,000 3 క్రైటీరియాస్ మ్యాచ్ అవుతుంది. ఒకటేమో 20,000 బర్డ్ స్పీషీస్ ఉండాలి, అది ఈజీగా మ్యాచ్ అవుతుంది. మైగ్రేటరీ బర్డ్స్ అన్ని document throughout the year 20,000 ఉండాలి. ఇది మంజీరా క్వాలిఫై అవుతుంది. At the same time painted storks 7,500 document అయిన బర్డ్స్ ఉన్నాయి. బ్రీడింగ్ సీజన్లో మార్చ్ ఏప్రిల్ టైంలో డాక్యుమెంట్ 7,500 painted storks breed అవుతాయి. అది 1% పాపులేషన్ అనమాట. బార్ హెడెడ్ గీస్ కూడా పాపులేషన్ మనకి ఎవ్రీ వస్తుంది. కామన్ పోచర్లు కానీ, బ్లాక్ హెడెడ్ ఐబీస్ కానీ, పెయింటెడ్ స్టాక్స్ కానీ, these are some of the IUCN certified. So 3 క్రైటీరియాస్లో మంజీరా match అవుతుంది.
వాళ్ళకి ఎక్స్పోజ్ చేసినాము, మళ్ళీ అంతా కూడా అప్రైజ్ చేసినాము. ఏమేమి బర్డ్స్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు 300 రకాల బర్డ్స్ ఉన్నాయి, 272 రకాలు, అందులో 114 మైగ్రేటరీ బర్డ్స్ ఉన్నాయంటే చూస్తే వాళ్ళు they want actually they never believed. కట్టమిని చూసి కూడా వాళ్ళు ఇంత మామూలుగానే అనుకున్నారు. ఒకసారి బోటింగ్ పోయి వచ్చిన తర్వాత వాళ్ళు చాలా ఎగ్జైటెడ్ అయిపోయినారు. ఎగ్జైటెడ్ అయిపోయి చాలా బాగుంది, we never expected, అసలు ఇంత habitat, safe and secured habitat and diversity ఇంత బాగా ఉన్నది, ఇప్పుడు ఇంత బాగా కనబడ్డాయని ప్రతి ఒక్కళ్ళు కామెంట్ ఇచ్చారు. ఇది కభీబీ హోనాథా రామ్సర్ సైట్ అని వాళ్ళు అని కామెంట్ అని పోయినరు. మరి how far we will మనం ముందుకెళ్తున్నాం. ఇప్పుడు WWF plus EPTRI అందరం కలిసి డాక్యుమెంటేషన్ వాళ్ళు ఏదో చెప్పిండ్రు. ఇంకో సెకండ్ స్టెప్లో భాగంగా డాక్యుమెంటేషన్ వాళ్ళు కొన్ని అడిగినరు పద్ధతులు, ఆ పద్ధతులలో డాక్యుమెంటేషన్ చేసి పంపిస్తాము. ఇంటర్నేషనల్ అక్రిడిటేషన్ తోటి అన్ని స్టేట్లలో ఉన్నది, మన దగ్గర ఎందుకు ఉండొద్దు? ఎక్కడా లేదు ఇంత డైవర్సిటీ, హ్యూజ్ డైవర్సిటీ.
ఇక్కడ మరిన్ని సౌకర్యాలు కల్పిస్తే పర్యాటకులు విశేషంగా తరలిరావడంతో సహా తమకు కూడా ఉపాధి లభిస్తుందని స్థానికులు కోరుతున్నారు.